Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో క్యారెట్ పాలను ఉపయోగించి ఈజీగా హెల్దీ అయిన carrot halwa ని తయారు చేయబోతున్నాను. ఇది 10 నిమిషాల్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా ఏ పండగ వచ్చినా ఈజీగా తయారు చేయొచ్చు. Welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. ఈ హల్వా కోసం క్యారెట్ హాఫ్ కేజీ తీసుకోవాలి. ఇవి నార్మల్ క్యారెట్ కాదు, చూడండి రెడ్ కలర్లో ఉండే క్యారెట్స్. ఇవి అయితే మనకి హల్వా స్మూత్గా వచ్చేస్తుంది, ఉడికినా కూడా మనకి పీసు లేకుండా చక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ క్యారెట్కి ముందు వెనక కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత చూడండి లోపల మనకి ఎల్లోగా ఉంటుంది, గ్రీన్గా లేకుండా. నార్మల్ క్యారెట్ అయితే మనకి గ్రీన్గా ఉంటుంది, అందుకని మనం ఈ క్యారెట్ తీసుకున్నట్లయితే హల్వా అనేది టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి అన్నీ ఎల్లోగానే ఉన్నాయి. ఇప్పుడు వీటిని అన్నింటినీ పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యి తీసుకుంటున్నాను, గేదె నెయ్యి ఉంటే గేదె నెయ్యి తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం అటు ఇటు కట్ చేసుకున్న క్యారెట్ల ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. క్యారెట్ పొడవుగా ఉంటే దాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్యారెట్ అన్నింటినీ ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. బాగా నెయ్యిలో వేగేలాగా వేయించుకోవాలి. 10 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్లు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలాగా కుక్కర్తో పాటు ఉడికితే మనకి ఈ నెయ్యి వాసన అంతా క్యారెట్లో పడి మెత్తగా స్మూత్గా అయిపోద్ది. ఇప్పుడు 2 విజిల్లు రానిద్దాం. వేరొక పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకొని స్టవ్ని ఫుల్గా పెట్టుకొని పాన్ పెట్టుకోండి. దీనిలో హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. చిక్కడ పాలు వేసుకోండి. పాలు ఎక్కువ లేదనుకున్న వాళ్ళు 1 కప్పు అంటే పావు లీటర్ వేసుకున్నా సరిపోద్ది. దానికోసం మిగిలింది 2 టేబుల్ స్పూన్ల పాల పౌడర్ వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలే తీసుకుంటున్నాను. ఎక్కువ పాలు తీసుకుంటేనే మనకి టేస్ట్. ఇలాగా పొంగు వచ్చిన తర్వాత మనకి స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దగ్గరికి అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈ పాలన్నీ మనకి హాఫ్ లీటర్ ఉన్నాయి కదా, పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. చూడండి కుక్కర్ 2 విజిల్లు వచ్చేసాయి కదా. ఇప్పుడు దాన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మూత తీసి మన క్యారెట్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి ఒక గరిటతో చేస్తే మన క్యారెట్లు ఉడికిపోయాయి. ఇప్పుడు మేషా తీసుకొని క్యారెట్ని మెత్తగా చేసుకోవాలి.
బాగా పీచు పీచులా లేకుండా మెత్తగా చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి మనం మరిగించుతున్న పాలు దగ్గరికి అయిపోయాయి చూడండి. ఇప్పుడు దీన్ని క్యారెట్ మిశ్రమాన్ని దీనిలో వేసేసుకోండి. ఈ పాలు క్యారెట్ ఉడకడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాగా మిక్స్ చేసుకొని పాలంతా దగ్గరికి అయ్యే వరకు మనం ఇలాగా క్యారెట్ని పాల్లో ఉడికించుకోవాలి. పాలు అనేది అస్సలు ఉండకూడదు, దగ్గరికి అయిపోవాలి. చూడండి, ఇలా దగ్గరికి ఇంకా బాగా దగ్గరికి అయిపోవాలి. ఆ పాలు కూడా ఉండకుండా మరీ దగ్గరగా అయిపోవాలి. ఈ పాలు దగ్గరికి అయ్యేలోపు బాదం తీసుకొని మిక్సీలో వేసుకోండి. 2 యాలక్కాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార, ఇవన్నీ వేసుకొని మనం పౌడర్లా చేసుకోవాలి. ఇలా బాదం పౌడర్ వేయడం వల్ల మనకి ఈ హల్వా అనేది టేస్ట్ భలే ఉంటుంది. చూడండి, ఇలాగా పౌడర్ చేసుకున్న తర్వాత మనం క్యారెట్ దానిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎక్కువ కాదు, ఒక 2 చిటికలు ఉండేలాగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల స్వీట్ చాలా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మర్చిపోకుండా సాల్ట్ మాత్రం వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి పాలంతా దగ్గరికి అయిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటున్నాం. షుగర్ అనేది మనం వాడట్లేదు, ఎందుకంటే చాలామంది షుగర్ వాడకూడదు అంటున్నారు కదా, అందుకని ఇక్కడ మనం బెల్లం వాడుతున్నాం. బెల్లం వల్ల మనకి ఐరన్ ఉంటుంది. వేరొక పాన్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. దానిలో కొంచెం జీడిపప్పు, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ వేసిన తర్వాత వీటిని కూడా బాగా బబుల్స్ లాగా వచ్చేలాగా వేయించుకోండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బెలూన్ లాగా ఉబ్బుతుంది చూడండి మనకి కిస్మిస్ ఎగ్గానే. ఇప్పుడు దీన్ని మనం క్యారెట్ హల్వాలో కలిపేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకోండి. మంచి వాసన అయితే వచ్చేస్తుంది, గుమగుమలాడిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, మనకు అస్సలు పాలు అనేది లేదు. ఇప్పుడు ఒక చిటికెడు food colour, red food colour వేసుకోండి. అది పూర్తిగా ఆప్షనల్, కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. నేను వీడియో కోసం చేయాలి కాబట్టి వేసుకుంటున్నాను, మీరైతే తప్పకుండా మీరు స్కిప్ చేసేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసుకోండి. ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అంతే, గుమగుమలాడే మన carrot halwa రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఎంత హెల్దీ అయిన స్వీట్. మనకి బెల్లం వాడాం, ఇంకా క్యారెట్, నెయ్యి అన్నీ హెల్దీవే, డ్రై ఫ్రూట్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Thank you for watching 5 star rating kitchen.